హై వ్యూవర్స్, మీకు బాగా గుర్తుంటే గత కొద్ది రోజుల క్రితం నేనే మీతో అన్నట్టుగా గుర్తున్నా. ఏమని, ఇంటి పెద్ద దూరం అయితే ఆ తర్వాత ఇంట్లో ఉన్నటువంటివి ప్రాపర్గా బ్యాలెన్స్ చేసుకోలేకపోతే ఎవరి దారి వాళ్ళది అన్నట్టుగా ఉంటారు. దానికి ఎగ్జాంపులే వైఎస్ ఫ్యామిలీ. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న నాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క ఆమెనేమనాలి, నాయనమ్మ అనాలనుకుంటా, ఎస్ పెదనాయనమ్మ కావచ్చు, వీళ్ళ సొంత నాయనమ్మ రిలేటెడ్ కావచ్చు, వీళ్ళ ఫ్యామిలీస్ అని ఒకలాగా ఉంటూ ఉన్నాయి. బట్ ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళ సైడ్ ఉన్నటువంటి వాళ్ళు ఒక సైడ్, అంటే మంగమ్మ ఫ్యామిలీ, మంగమ్మ కొడుకులు కూతుళ్ళు అంతా ఒక సైడ్ అన్నట్టు, లక్ష్మమ్మ కొడుకులు కూతురు అంతా కూడా ఒక సైడ్ అన్నట్టు అయిపోయింది. ఈ వేలో వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, ఈమె వైఎస్ భారతి, లైక్ వీళ్ళంతా కూడా ఒక సైడ్ అన్నట్టు. ఈ Y S Vivekananda Reddy, Y S Vijayamma, Sharmila, like Y S Jaganmohan Reddy వీళ్ళంతా ఒకటి అన్నట్టు. బట్ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, తండ్రి సైడ్ కాకుండా భార్య సైడ్ ఉన్నటువంటి వాళ్ళతో దగ్గరనే విషయం ఈ మధ్య మనకు అర్థమవుతా ఉంది. ఇటువంటి మూమెంట్లో అక్కడ బాగా గ్యాప్ వచ్చేసింది. వైఎస్ విజయమ్మ ఆమెను తప్పించారా, ఆమె తప్పుకుందా మనకు తెలియదు, కానీ క్లియర్గా తెలంగాణ మీడియా మిత్రులతో ఆ రాష్ట్రం గురించి మనకెందుకమ్మా, అయిపోయింది అది అన్నట్టుగా ఆమె మాట్లాడింది. అంటే అక్కడ ఏం జరుగుతుందంటే మనకు వద్దు, తెలంగాణ విషయాలు మాట్లాడుకుందాం అన్నట్టుగా ఆమె అన్నారు. షర్మిల వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టి ఇక తెలంగాణలో మాట్లాడుతున్నారు. ఏపీలో జరుగుతున్న అంశాల గురించి ఆమె డిస్కస్ చేయదు, కానీ ఫ్యామిలీ పరంగా వచ్చినప్పుడు సునీతిగా సపోర్ట్ ఇస్తూ ఉంది. వైఎస్ వివేకానంద రెడ్డి చంపబడ్డాడు అంటే ఖచ్చితంగా దాని వెనుక రాజకీయాలు ఉన్నాయని చెప్పేసి ఓపెన్గా చెప్పింది. దీనికి టీడీపీ వాళ్ళకి సంబంధం అని చెప్పి ఇండైరెక్ట్ కూడా ఓపెన్గా చెప్పేసింది. ఇలా చెప్పుకుంటూ పోయినప్పుడు క్లియర్గా ఆ ఫ్యామిలీలో పొరపచ్చలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే జగన్ ఓ రకంగా చేజేతులారా ఆయనే ఆ ఫ్యామిలీ అలా విడిపోవడానికి కారణమయ్యాడు. ఎందుకంటే నిజంగానే వైఎస్ వివేకానంద రెడ్డిని చంపిన తర్వాత ఈయన కనుక పర్ఫెక్ట్ వాళ్ళ స్టెప్స్ కనుక తీసుకొని ఉంటే, తప్పు ఎవడు చేశాడు, దోషి ఎవడని చెప్పేసి నిలబెట్టి కనుక ఉంటే సూపర్ రెడ్డి అంతా కలిసే ఉండేవాళ్ళు. బట్ ఎవరు ఏంటి జనాలకు అర్థమవుతా ఉంది, సిబిఐలో లెక్క తేల్చాల్సి ఉంది. ఈ మూమెంట్లో ఎవరి దారి వాళ్ళది అన్నట్టుగా ఉంటూ ఉన్నారు. ఇదే సమయంలో గతంలో పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డిని కాదని తెర మీదకి సజ్జల రామకృష్ణారెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని తీసుకురావడంతో ఇంకా వాళ్ళ హవా మొత్తం సాగుతూ ఉంది. ప్రతిపక్షాలు విమర్శిస్తున్నట్టుగా సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నట్టుగా గతంలో విజయసాయిరెడ్డి మాట్లాడాడు అట్లా ఏ టాపిక్ అని, బట్ ఇప్పుడు సజ్జల మాట్లాడుతూ ఉన్నారు. ఇంకేదైనా ఇష్యూస్ కనుక అన్నట్టుగా వైవి సుబ్బారెడ్డి చూసుకుంటా ఉన్నాడు. గతంలో విశాఖపట్నానికి సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించేసి వైసీపీ అంటే గుర్తొచ్చేది విజయసాయిరెడ్డి. ఇప్పుడు ఆయన టాపిక్ అసలు లేదు, పక్కకు జరిగిపోయింది. అండ్ మోర్ ఓవర్ మన తారకరత్న హాస్పిటలైజ్ అయిన తర్వాత కావచ్చు, ఆయన చనిపోయిన తర్వాత కావచ్చు, కొంచెం టీడీపీలతో సన్నిహితంగా ఉన్నాడు, అదే ఫ్యామిలీ మెంబర్సా, ఇక అది వేరే సంగతి. బట్ అప్పటి నుంచి చూసుకుంటూ ఉన్నట్టయితే ఆయన చాలా స్లోగా ఉన్నారు. అండ్ ట్వీట్లు కావచ్చు, బయట ఓపెన్గా మాట్లాడేటప్పుడు ఎక్కడో ఆయన రెస్పాండ్ అవ్వట్లా.
ఈవెన్ డిజిటల్ రిలేటెడ్ కూడా, సోషల్ మీడియా రిలేటెడ్ కూడా మొత్తం కూడా సజ్జల రామకృష్ణ వాళ్ళ అబ్బాయి సజ్జల భార్గవ రెడ్డి సమ్ ఎవరో పర్సన్ ఆయన చూసుకుంటా ఉన్నారు. ఇంతకుముందు వైఎస్ సారీ విజయసాయి రెడ్డి దగ్గర ఉన్నటువంటి దేవేంద్ర రెడ్డి సమ్ ఎవరో అతను చూసేవాళ్ళు. సో ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఆల్మోస్ట్ విజయసాయి రెడ్డి సైలెంట్ చేశారు. బట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పరిస్థితి ఎలా ఉంది అంటే, గడప గడపకు మన ప్రభుత్వాన్ని వీళ్ళు వెళ్తున్నప్పుడు అక్కడ వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటే వాళ్ళకి రెస్పాన్స్ ఎలా ఇవ్వాలి ఏంటో కూడా అర్థం కాక కొడుతున్నోళ్ళు, తిడుతున్నోళ్ళు, అబ్బో నానా రకాలు. నిన్నైతే కారుమూరి నాగేశ్వర స్వామి ఎవరో ఈ మంత్రి ఆయన ఏకంగా వర్షానికి ఇత్తనాలు మొలకెత్తే నేనేం చేయాలరా ఎర్రిపప్ప అన్నాడు. అమ్మ బాబాయ్ అనిపించింది నాకైతే. ఎర్రిపప్ప అంటేనట తిడతాం కాదంట, బుజ్జి నాన్న అనే అర్థం అట. ఇక దాంతో సోషల్ మీడియాలో చెలరేగిపోతా ఉన్నారు వైసీపీలో ఉన్నటువంటి కీలక నాయకులను ఎర్రి పప్పులు అంటే అదంటే. సో అంత ఇన్డెప్త్లో నేను వెళ్ళదలుచుకోవాలి. బట్ నేనేమంటానంటే నోరు జారి ఆల్రెడీ అనాల్సినటువంటి అనిన తర్వాత కవర్ చేసుకునేటప్పుడు దానికి వీరిచ్చిన కవరింగ్ ఎలా ఉంటుందంటే మిగతా వాళ్ళు జనాలు మొత్తం ఏలెట్టి చూపేటట్టు ఉంది. ఇప్పుడు ఎర్రిపప్ప టాపిక్ అలాగే ఉంది. దీంతో పాటు జిల్లాలో ఉన్నటువంటి కీలక నాయకుల విషయంలో కావచ్చు, వాళ్ళ పనుల విషయంలో కావచ్చు, చాలా చోట్ల కూడా ఒక రకమైన వ్యాక్యూమ్. విజయసాయి రెడ్డి గారు ఇవన్నీ సెట్ చేసాడు అంటున్నారు. రీసెంట్గా ఒంగోలుకు సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయనకు అప్పగించినటువంటి మిగతా జిల్లాల బాధ్యతలు ఏవైతే అవి తప్పుకున్నాడు. ఈ డిఎస్పీల విషయంలో వచ్చేటప్పటికి బదిలీల విషయంలో ఆయన అనుకున్న వారిని కూడా వేరే వారిని వేయటం, ఇలా చెప్పుకుంటూ పోతే గతంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ వ్యవహారాలు కాకుండా పరిపాలన చూసుకుంటూ ఉండేవాడు. పార్టీ వ్యవహారాలు అంతర్గతంగా వచ్చి మొత్తం విజయసాయిరెడ్డి చక్కబెట్టేవాడు. ఇప్పుడు విజయసాయిరెడ్డిని పక్కన పెట్టేటప్పటికో లేదంటే ఆయన పక్కకు వెళ్ళేటప్పటికో మిగతా వాళ్ళు ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోతా ఉన్నారు. ఇప్పుడు ప్రాపర్గా హ్యాండిల్ చేసే వాళ్ళు కావాలి. ముఖ్యంగా జగన్ నియోజకవర్గం అయితే పులివెందుల, ఎందుకంటే వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి విషయంలో వాళ్ళు వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో లోపలికి వెళ్తారా బయట ఉంటారా అసలు ఏంటంటే వాళ్ళకే క్లారిటీ లేదు. ఇటువంటి మూమెంట్లో పులివెందుల నియోజకవర్గ బాధ్యతలు చూసుకుంటున్న వాళ్ళు, కడప పార్లమెంట్ సంబంధించి చూసుకుంటున్న వాళ్ళు వచ్చేసి ఎవరు అంటే గతంలో ఈ రెడ్డి గ్లోబల్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి వీళ్ళు చూసుకునేవాళ్ళు ఇండస్ట్రీస్ పరంగా. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించేసి వ్యాపార లావాదేవీలు కావచ్చు, ఆఫ్లైన్ గనుల విషయంలో కావచ్చు, మిగతా కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, మొత్తం వీళ్ళే హ్యాండిల్ చేస్తూ ఉంటారు. బట్ ఇప్పటి వరకు కూడా అంత తెర వెనుక కూడా నడిపించుకుంటూ ఉండేవాడు, జస్ట్ లైక్ షాడో లాగా. సో ఇతరుని ఇప్పుడు తెర మీదకు తీసుకువచ్చి కడప పార్లమెంట్కి సంబంధించి ఇతరుని లోక్సభ అభ్యర్థిగా నించోబెట్టి ఈ పులివెందుల రిలేటెడ్ బాధ్యతలు వచ్చేసి ఈ నియోజకవర్గం సంబంధించి ఇతనికి అప్పచెప్తే ఎలా ఉంటుంది అంటే ఆలోచిస్తుంటే తెలుస్తుంది. ఎందుకంటే విజయసాయిరెడ్డి అన్నప్పుడు ఏంటి, వ్యాపార లావాదేవీలు, డబ్బు ట్రాన్సాక్షన్స్ ఎవరితో ఎలా ఏంటి మొత్తం కూడా మనవాడు హ్యాండిల్ చేస్తాడు, ఎందుకంటే ఆడిటర్ కాబట్టి. ఇతను వైఎస్ అనిల్ రెడ్డి కూడా వచ్చేసి ఏంటి, ఆల్రెడీ ఎంబీఏ చేస్తున్నాడు చెన్నైలో, అండ్ మోరర్ సొంత బిజినెస్లోని. ఈ బిజినెస్ సంబంధించి రీసెంట్గా ముద్ర ముద్ర పోర్ట్లో వచ్చేసి డ్రగ్స్ ఏవో పట్టుబడితే మా సంబంధం లేదు అని చెప్పేసి క్లారిటీ కూడా ఇచ్చింది. ఎందుకంటే వాళ్ళ పేర్లు తెర మీదకి వచ్చినాయి. అండ్ మోర్ అంతకుముందు అసలు ఏంటి ఇప్పుడు ఏంటి అనుకున్నప్పుడు కొంచెం గట్టిగానే వీళ్ళు బిజినెస్ వ్యవహారాలు నడిపిస్తూ ఉన్నారు. కొంతమంది అనటం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కూడా చాలా వరకు బిజినెస్ వీళ్ళే చూసుకుంటూ ఉంటారని అంటూ ఉన్నారు. సో ఇలా చెప్పుకుంటూ ఉన్నట్టయితే ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కూడా. ఎందుకంటే ఈ వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వల్ల ఎక్కడో వైఎస్ ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ అయింది. అవన్నీ చక్కబెట్టాలంటే వైఎస్ అనిల్ రెడ్డి వస్తేనే చక్కబెడతాయి, అంతవరకు ఒక తాటి మీదకి వస్తారు. చట్టం పని తాను చేసుకుపోతా ఉంది, నేను నా పని చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్ అనిల్ రెడ్డి మరలా ముందుకు వచ్చినాడు కదా, మనం అంతా ఒకటైపోదాం అన్న వేలో జగన్ ఫ్యామిలీ మెంబర్స్కి రిక్వెస్ట్ చేయొచ్చు అన్న వేలో అంటున్నారు. సో ఫ్యామిలీ సెట్ అవుతుంది. పార్టీ పరంగా అనుకున్నప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడ చక్కగా అన్ని చెక్ చేసుకుంటూ ఉంటారు. ఫైనాన్షియల్ పరంగా అన్నప్పుడు అనిల్ రెడ్డి చక్కబెడతాడు. అండ్ రేపటి రోజు జగన్ ఓడినా గెలిచినా ఫైనాన్షియల్ రిలేటెడ్ కావచ్చు, వీళ్ళ కంపెనీ రిలేటెడ్ కావచ్చు, అన్నీ కూడా అనిల్ రెడ్డి చక్కబెడతాడని చెప్పేసి అంటూ ఉన్నారు. సో మనకు అందుతున్న సమాచారం ప్రకారం జర్నలిస్ట్ గ్రూపుల్లో కావచ్చు, బయట పేపర్లో కావచ్చు, అండ్ పొలిటికల్ సర్కిల్స్లో కావచ్చు, వైఎస్ అనిల్ రెడ్డి ఇన్నాళ్ళు షాడోగా ఉన్నాడు. ఇప్పుడు తెర వెనుక నుంచి తెర ముందుకు వస్తూ ఉన్నాడు. జగన్కి రైట్ హ్యాండ్గా ఉండబోతూ ఉన్నాడు. విజయసాయి రెడ్డిని దూరం పెట్టినటువంటి లోటు ఏదైతుందో తీర్చబోతూ ఉన్నాడు. ఆ తర్వాత కడపకు సంబంధించి కావచ్చు, పులివెందులకు సంబంధించి కావచ్చు, అత్యంత కీలకం కాబోతూ ఉన్నాడు. ఇక ఇప్పుడు మరల వైసీపీకి సంబంధించి కొంతమంది నాయకులకి పార్టీలో బాధ్యతలు అప్పచెప్తూ ఉన్నారు. ఆ నియోజకవర్గానికి సంబంధించి ఎవరు అండ్ కొన్ని జిల్లాలకు సంబంధించింది ఎవరు ఏంటని చెప్పేసి మరల ఇక్కడ ప్రక్షాళన చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే గత కొద్ది రోజుల క్రితం మంత్రివర్గ ప్రక్షాళన చేస్తారని చెప్పేస్తున్నారు. బట్ వ్యతిరేకత రావటం కావచ్చు, లేదంటే పేపర్లో తేడాగా రావడంతో వాళ్ళు సైలెంట్ అయిపోయారు. బట్ పార్టీ పరంగా చూసుకున్నప్పుడు జిల్లాల నియోజకవర్గాలు కావచ్చు, సారీ జిల్లాల పరంగా ఇన్ఛార్జీలు కావచ్చు, అండ్ ఈ బాధ్యతలను చక్కబెట్టే వారికి సంబంధించి కావచ్చు, మార్పు చేర్పులు అయితే చేసే అవకాశం అయితే ఉందని నాకైతే అర్థమవుతా ఉంది. సో ఈ అనిల్ రెడ్డి రాకతో అది మరింత బలపడవచ్చు, నో డౌట్. అండ్ అంతిమంగా జగన్మోహన్ రెడ్డికి ఈ అనిల్ రెడ్డి అనే పర్సన్ సరికొత్త ఆయుధం, అందులో నో డౌట్ అని నాకు అనిపిస్తూ ఉంది.